ఈ వీడియోలో మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేసేస్తా. ఏంటంటే చాలామంది డబుల్ ఎలిమినేషన్ ఉందంటున్నారు, అది కరెక్టా కాదా ఒకసారి మాట్లాడేసుకుందాం. అలాగే ఈ వీక్ అంటే సాటర్డే రోజు ఒకళ్ళు వెళ్ళిపోబోతున్నారు, సండే రోజు ఒకళ్ళు వెళ్ళిపోబోతున్నారా అనే విషయం మాట్లాడదాం. చాలామంది భరణి వెళ్ళిపోతున్నాడని చాలామంది మెసేజ్లు కూడా పెడుతున్నారు. అలాగే టోటల్గా అంటే S P Pavan double nine double nine at Gmail dot com దీనికి మెయిల్కి మీకు ఏదన్నా ఉంటే మీరు డెఫినెట్గా నాకు మెయిల్ చేయొచ్చు. ఫోన్ నెంబర్ ఇవ్వటం కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఫోన్ నెంబర్ ఇవ్వలేకపోతున్నాను. ఏదన్నా ఉంటే అక్కడ నాకు చెప్తే కనుక నేను నాకు సంబంధించిన ఎవరైతే నా రెగ్యులర్ వ్యూవర్స్ ఉంటాయో వాళ్ళకి ఖచ్చితంగా నేను దానిలో సమాధానం చెప్తా. It's S P Pavan double nine double nine at Gmail dot com. ఇక నెక్స్ట్ మనం పాయింట్లోకి వచ్చేద్దాం. నిన్న ఎపిసోడ్ చూస్తే మీకేమనిపించింది? ఒకళ్ళనొకళ్ళు చాలా సంజన అండ్ ఇమాన్యువల్ ఇద్దరు గొడవపడ్డారు. అలాగే ఇమాన్యువల్ మమ్మ నేను గనక నేను లీస్ట్లో ఉండి నీకు ఎలా ఇవ్వగలుగుతాను అని చెప్పి మాట్లాడాడు. అలాగే కళ్యాణ్ తనూజ ఇద్దరు డిస్కషన్స్ చూస్తే అదే మనకి ఎపిసోడ్ అవ్వకముందే నిన్న మాట్లాడేసుకున్నాం మనం. వాళ్ళిద్దరు అడుగుతారు, బట్ వెళ్ళి అల్టిమేట్గా తనూజాకి పాయింట్స్ ఇస్తాడు భరణి అని అనిపించింది నాకు. అయితే ఇక్కడ తనూజ అండ్ కళ్యాణ్ మా ఏదైతే మాట్లాడుకున్నారో దాన్ని రాంగ్ అని ప్రూవ్ చేస్తూ భరణి కంప్లీట్గా త్యాగం చేశాడు అనిపించింది. నిన్న మనం త్యాగం చేశాడు, బట్ ఆ అమ్మాయి మాత్రం మాయరోగం అని పెట్టాము, మా తమ్నేలు పెట్టాము. ఏంటనంటే ఇక్కడ తనూజ కంప్లీట్గా వెన్నుపోటు పొడుస్తుందన్న మాట అయితే వాస్తవం. అక్కడ ఇమాన్యువల్కి ఆ అమ్మాయి అంతగా వెళ్ళి చేసే అవసరం అయితే ఏమీ లేదు, నాకైతే అర్థమైంది. అర్థమైన విషయం అయితే ఇమాన్యువల్ ఏం పొడి చేయలేదు. భరణి గారు మారల్ సపోర్ట్ ఇవ్వకుండా అయితే ఫస్ట్ నుండి అనేది ఆయన అయితే లేడు. ఇప్పుడు ఎవరు లీస్ట్లో ఉన్నారు ఓటింగ్ ప్రకారం అని చూసుకుంటే లీస్ట్ ఓటింగ్స్లో మాత్రం సుమన్ అండ్ డెమాన్ పవన్ ఉన్నారు. మరి వాళ్ళిద్దరిని తీయకుండా మధ్యలో భరణి పేరు ఎందుకు వస్తుంది అనేది నాకు అర్థం కాల. అంటే ఇక్కడ భరణి చేసిన తప్పులు చాలా ఉన్నాయి. కొంతమంది ఇదేదో పెయిడ్ బ్యాచ్ లేకపోతే నాగబాబు గారు రికమెండేషన్ క్యాండిడేట్ కాబట్టి టాప్ ఫైవ్లో తీసుకెళ్తారు, ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంటాడు ఆయన, అది ఇదని కూడా వినిపిస్తున్నాయి కొంతమంది రివ్యూవర్లు మా నోటి నుండి కూడా. ఇక సంజనాకైతే విపరీతమైన ఎలివేషన్ ఇచ్చేసి టాప్ ఫైవ్ ఫిక్స్ అని చెప్పి అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజం అనేది అయితే నాకైతే అర్థం కావట్లేదు, మీరు నాకు కామెంట్ చేయండి. ఎందుకు నేను అనుకునేది ఏంటంటే టాప్ ఫైవ్ డిజర్వ్డ్ క్యాండిడేట్లలో తనూజ ఆల్రెడీ కళ్యాణ్ వెళ్ళిపోయాడు కాబట్టి తనూజ, తనూజ తర్వాత ఇమాన్యువల్, ఇమాన్యువల్ తర్వాత భరణి, భరణి తర్వాత డెమాన్. ఇది నాకున్న టాప్ ఫైవ్ లిస్టు. డెఫినెట్గా ఇవాళ అయితే సుమన్ శెట్టి వెళ్ళిపోబోతున్నాడు, ఇదైతే ముందుగానే చెప్పేశా. దీనికి ఏదో సస్పెన్స్ పెట్టి మీరు అందరూ ప్రిడిక్ట్ చేసిందే, నేనేం పెద్ద గొప్పగా నేనేమి నేను చెప్పిందే రైటు, లేకపోతే మీరు వింటున్నారు కాబట్టి వినేవాడికి చెప్పేవాడికి వినేవాడు లోకు అంట.
నిన్న నాకు అనిపించింది, ఇదేంటి నేను ఏమన్నా ఆడియన్స్ని బోర్ చేస్తున్నానా, ఏం లేదు కదా అనిపించింది నాకు. డెఫినెట్గా బోర్ అయితే చేయట్లేదు, నాకున్నవి నేను మీతో షేర్ చేస్తున్నా, మీకు తెలియక కాదు, మీరు నాకన్నా చాలా తెలివైన వాళ్ళు చాలామంది ఉంటారని నాకు తెలుసు. కాకపోతే ఇది నా ప్రొఫెషన్ కాబట్టి నేను మీకు చెప్తున్నా. దీని మీద కొంత స్టడీ చేసి ఇంకా ఇంకో గంట ఎక్కువ చూస్తాను, ఎక్కువ ఎక్కువ వర్క్ చేస్తాను అనుకోండి, పేపర్ వర్క్ చేసుకొని ఎవరు ఎలా ఎవరు ఎలా ఆడుతున్నారు, ఎవరు దీనిలో ఉంటారు, ఎవరు వెళ్ళిపోతారని. లాస్ట్ వీక్ లాస్ట్ ఇయర్ కూడా చేసేవాడిని, కానీ అడపదడప వచ్చేది. ఇప్పుడు మాత్రం పట్టు పట్టి వంద రోజులు చేయాల్సిందే అని చెప్పి గట్టిగా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుని చేస్తున్నాను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకు చక్కటి వ్యూస్ ఇస్తున్నారు, అలాగే మంచి ఫాలోయింగ్, సబ్స్క్రిప్షన్ కూడా మంచి పెరిగింది. సో ఇక పాయింట్లోకి వచ్చేద్దాం. భరణి ఎందుకు ఎలిమినేట్ అవుతాడు ఒకవేళ అవుతే, సుమన్ ఎందుకు ఎలిమినేట్ అవుతాడు, లేదా డెమోన్ ఎలిమినేట్ అయితే ఎందుకు ఎలిమినేట్ అవుతాడు? సి సంజన విషయంలో సంజన ఇక్కడ చూడండి ఎంత తెలివైన గేమ్ ఆడిందో. ఇక్కడ గేమ్ సరిగ్గా ఆడలేక మధ్యలో ఓడు అనే ఒక సామెత అనేది నా మనం చెప్పాము, అది నాగార్జున కూడా ఒక మాట చెప్పాడు. ఏంటంటే ఇక్కడ గేమ్స్ ఆడలేదు, అండ్ నిన్న టాస్కుల్లో కూడా ఫెయిల్ అయింది. సరే ఒక టాస్కులో అయితే అన్యాయం జరిగింది, అది నేను కూడా ఒప్పుకుంటా సంజన విషయంలో. ఏంటంటే అవి తీసుకొచ్చి స్విమ్మింగ్ పూల్లో నుండి కీస్ పట్టుకొచ్చి, కీస్ నుండి తీసి స్విమ్మింగ్ పూల్లో నుండి తీసుకొచ్చి దానిలో పెట్టి తను ఎగ్జాక్ట్లా పెట్టినా కూడా తనకి భరణి ఓవర్లుక్ చేశాడు అనిపించింది నాకైతే. కరెక్ట్గా టై అని చెప్పుంటే బాగుండేదేమో, బజర్ మోగే టైంకి అయితే లోపలే ఉన్నాయి అవి, అక్కడ ఇద్దరు టై అయ్యారు అని చెప్పుంటే బాగుండేది అని అనిపించింది నాకు సంజన అండ్ ఇమాన్యువల్. కానీ బట్ ఇమాన్యువల్ అండ్ తనుజ ఫైనల్గా ఆడారు, తనుజ గెలిచింది ఫైనల్లో, అది వేరే విషయం. సో ఇక్కడ ఒక విషయం మీరు క్లియర్గా అర్థం చేసుకోండి, అక్కడ సంజన సరే ఓడిపోయింది, ఆ అమ్మాయి కూడా అంత షూర్గా లేదు, ఆవిడ కూడా ఆ లేడీ కూడా నేను ఖచ్చితంగా పెట్టా ఇక్కడ నాకు అన్యాయం జరిగింది అనేది లేదు. ఇక్కడ ఏం ప్లే చేసింది అని అంటే ఖచ్చితంగా అక్కడ కొంత స్పేస్, వీడియో స్పేస్ కోసం ట్రై చేసింది. ఎట్లా, నేను కంపల్సరీ ఇక్కడ స్పేస్ తీసుకోవాలి, నేను ఏదో ఒకటి గందరగోళం చెయ్యాలి ఇక్కడ. చూడండి టాస్క్లు బాగా ఆడినా లేకపోయినా ఇలా విసిరి కొట్టడం, ఇది చేయటం, లేకపోతే కొంత సింపతి కోసం ట్రై చేయటం అనే అనిపిస్తుంది నాకు నిజంగా చెప్తున్నా ఫస్ట్ నుండి కూడా సంజన విషయంలో. ఎందుకనంటే ఇద్దరు ఆడుతున్నారు, ఒకళ్ళు ఖచ్చితంగా విన్ను, భరణి అదే చెప్తున్నాడు, విన్ ఎవరు ఒకళ్ళే ఉంటారు, టై అని చెప్పడానికి వీల్లేదంటే టై అని చెప్పమంటది, టై అని ఎలా చెప్తాడు? అక్కడ క్లియర్గా ఇట్లా గాల్లో లేచుందా ఫిక్స్ అయిందా అనేది నిజంగా తెలియదు. నాకు తెలిసినంత వరకు సంజనాకి అన్ఫైర్ జరిగింది ఆ విషయంలో. కానీ ఒకళ్ళ పేరు చెప్పమన్నప్పుడు అమ్మాయికి ఆవిడ గందరగోళం చేసేసి మొత్తం బాటిల్స్ అవి పడేసి ఇసిరేసి ఇమాన్యుయల్ని కూడా రాంగ్గా ప్రూవ్ చేసేస్తుంటే అప్పుడు రాంగ్గా ప్రూవ్ చేయకు సంజన గారు, మీరు ఎందుకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, నన్ను లీవ్ మీ అలోన్, నన్ను కాసేపు వదిలేయండి అని లోపలికి వెళ్ళింది. అసలు అక్కడైతే నాకేమనిపిస్తుంది అంటే కొన్ని సైకిక్ లక్షణాలు కనపడుతూ ఉంటాయి సంజనాలో. పిఆర్లు ఎవరైతే ఉంటారో మరి వాళ్ళకి ఏ పాయింట్లో ఆవిడ సూపర్ డూపర్గా ఆడుతుంది అనేది, ఏ పాయింట్లో సింపతి గేమ్ ఆడుతుంది చెప్పనా మీకు? పోస్ట్ పాండమ్ దీని లోపల అంటే ఒక పిల్లలు పుట్టిన తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళని ఇంట్లో వదిలేసి వచ్చింది ఆవిడకి అయ్యో పాపం అని అంటే, ఆవిడ కమర్షియాలిటీస్ కోసం వచ్చింది. పిల్లల్ని వదిలేసి త్యాగమేం చేయలే. మీకు నాకు త్యాగం చేయటానికో లేకపోతే ఊరిని ఉద్ధరించడానికో లేకపోతే వచ్చింది తీసుకెళ్ళి అనాథాశ్రమానికి డబ్బులు ఇవ్వటానికో కాదు. ఆవిడ సెల్ఫ్, ఆవిడ పాపులారిటీ కోసం వచ్చింది, డబ్బులు విన్ అవడానికి వచ్చింది. ఇప్పుడు అక్కడ వాళ్ళ పిల్లల్ని వదిలేసి ఆవిడ ప్రాబ్లం అది. వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. ఆవిడ షూటింగ్స్కి వెళ్ళినప్పుడు ఆవిడకి అలవాటే అయ్యి ఉండొచ్చు. పిల్లల్ని వదిలేసి షూటింగ్స్కి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఊరికి ఉపకారం చేసినట్టుగా ఎలా ఫీల్ అవుతావు నువ్వు? ఆవిడకి ఇష్టపడి వచ్చింది, పాపులారిటీ కోసం వచ్చింది. అలాంటప్పుడు జాలి చూపించటమో లేకపోతే కేవలం జాలి చూపిస్తే చూపించండి, కానీ అది గేమ్కి రిలేట్ చేయకండి. అయ్యో ప్రతిదానికి ఓడిపోతే అయ్యో పాపం ఆవిడ పిల్లల్ని వదిలేసి వచ్చింది, అయ్యో పాపం చిన్న పిల్లల్ని వదిలేసి వచ్చింది, గేమ్ ఆడకపోతే పోనీలే, టాస్క్ సరిగా ఆడకపోతే పోనీలే, వేరే వాళ్ళని తిడితే పర్వాలేదులే, ఏమన్నంటే ఆవిడ అయ్యో పాపం అక్కడ వదిలేసి వచ్చింది పిల్లల్ని, ఆవిడ చూడు ఎంత బాధపడుతుందో. ఏంటిది అసలు గేమ్ ఏంటి, మీరు చేసేది ఏంటి, అక్కడ జరిగేది ఏంటి, దీనికి దానికి అసలు రిలేషన్ ఏమైనా ఉందా? అసలు అక్కడ ఆవిడ పిల్లల్ని వదిలేసి వస్తే ఆవిడకి ఓట్లు కుదరటం ఏంటి, అయ్యో పాపం అని సింపతి ఏంటి? అది కాదు కదా, కావాల్సింది ఏంటి, అక్కడ ఏం జరుగుతుందో దాని మీదే ఉండాలి. ఇప్పుడు కళ్యాణ్ విషయంలో కూడా కొంతమంది జై జవాన్ అతను గెలుస్తాడు లేకపోతే అతను ఇది చేస్తాడని చెప్పి చాలామంది రివ్యూవర్స్ చెప్తూ ఉంటారు. అసలు అతను ఒక సోల్జర్ అయితే ఇక్కడ బాగా ఆడితే అతను already final first finale ticket కొట్టాడు, అంతవరకు ఓకే. కానీ అతను అక్కడ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో చేస్తున్నాడు, ఇక్కడికి వచ్చాడు ఇక్కడికి వచ్చాడు కాబట్టి గేమ్ ఆడినా ఆడకపోయినా ఇంకో చోటకి వేద్దాం అనేది కాదు, అది కరెక్ట్ కాదు. అతను గేమ్ పరంగానే వెయ్యాలి. ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ అక్కడ మిగతా వాళ్ళ విషయంలో నిన్న భరణి ఒక సెటైర్ వేసాడు, గుర్తుందో లేదో. అక్కడ ఇతను చాలా హైలో ఉన్నప్పుడు ఇమాన్యుయల్ మిగతా వాళ్ళ మీద చాలా ఈజీగా జోకులు వేసేస్తూ ఉంటాడు. ఏమని, ఒకటి ఒకటి రెండు రెండు ప్రభంజనం అది ఇది అని చెప్పి. అదే నిన్న భరణి, నువ్వు ప్రభంజనం కదా ఇప్పుడు నంబర్ వన్ పొజిషన్లో ఉన్నావు, గ్రేట్ ఇమాన్యుయల్ ప్రభంజనం ఇమాన్యుయల్ ప్రభంజనం అంటే మొహం మార్చుకొని కూర్చున్నాడు. అదే అంటున్నా, జోక్ వేసిన గట్స్ ఉన్నప్పుడు జోక్ తీసుకోగలిగే గట్స్ కూడా ఉండాలి, లేకపోతే అవతల వాళ్ళని హర్ట్ చేసే అవసరం ఉండకూడదు. ఫస్ట్ కూడా గుండు అంకుల్ అన్నాడు, తప్పు చేశాడు హరీష్ విషయంలో. గుండు అంకుల్ అని అనడం ఎందుకు, లేకపోతే నన్ను మీ మీద కొంతమందికి ఇష్టం ఉండదు, అది పర్సనల్గా మీరు బాడీ షేమింగ్ చేసేస్తాను పర్వాలేదులే అంటే అది మీ దానికి సంబంధించిన విషయం. కొంతమంది నాకు మెసేజ్లు పెట్టేవాళ్ళు, లైవ్లో పెట్టేవాళ్ళు కూడా బాడీ షేమింగ్ అని అదని ఇదని ఏదో చేస్తుంటారు. వాళ్ళు వెదవలని మనం ఊరుకోవడమే, వాళ్ళని వాళ్ళకి సిగ్గు లజ్జ లేదు అని అనుకోవడమే తప్ప మనం వాళ్ళని ఏమన్నా చేయగలమా మనం? అరే నువ్వు ఇట్లా పెట్టకరా అంటే వాడు ఇంకా రెచ్చిపోతాడు, పెంట మీద రాయేసినట్టు ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఆ పాయింట్ వదిలేసి మనం ఈ పాయింట్లోకి వచ్చేద్దాం. మనం మరి పర్సనల్గా వెళ్ళొద్దులే మనం, ఎందుకంటే వేస్ట్ ఫెయిల్యూర్స్ ఎక్కడైనా ఉంటారు, హౌస్ లోపల ఉంటారు, హౌస్ బయట ఉంటారు, సొసైటీలో ఉంటారు, ఎక్కడైనా ఉంటారు. ఇక్కడ ఒక కంటెంటు, ఒక హౌజు, దాని లోపల వచ్చారు, అందరూ ఈక్వలే, జెండర్తో సహా ఈక్వలే, వాళ్ళకి రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అలా అయితే రాకు నువ్వు, నీకు రమ్మని, నువ్వు పిల్లల్ని వదిలేసి రమ్మని, లేకపోతే నువ్వు చేస్తున్న పని వదిలేసి రమ్మని, లేకపోతే దేశం కోసం సేవ చేసుకో అవన్నీ వదిలేసి ఇక్కడికి రమ్మని ఎవడు నిన్ను బతిమిలాడి కాళ్ళ వేళ్ళ ఎవడు పడట్లా. ఎవ్వరు కాళ్ళ వేళ్ళ పడి ప్లీజ్ బాబు రండి మీకు దండం పెడతాను ఎవడు అనట్లా. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చి నువ్వు అది సింపతి కార్డ్ ప్లే చేయటం ఏంటి? నిన్న ఇమాన్యుయల్ తోటి కూడా సి ఇప్పుడు సుమన్ ఇచ్చాడు పాయింట్స్, అది సరిపోక భరణిని కూడా అడుగుతుంది వెళ్ళి, మీకు నా పరిస్థితి తెలుసు కదా అంటే నువ్వు సాధించుకోలేవా? నువ్వు టాస్క్లు ఆడి నువ్వు కరెక్ట్గా నువ్వు గేమ్ పరంగా ఆడి నువ్వు అట్లా నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలి, కానీ ఇట్లా ఏంటి? ఇప్పుడు తనుజ చూడండి, తనుజకి ఆ త్రీ ల్యాక్స్ ఇచ్చేస్తే నువ్వు టాప్ టూ సెకండ్ టికెట్ కొట్టేసినట్టే అని బిగ్ బాస్ టీము చెప్పారు. వాళ్ళకు కూడా తెలుసు టాప్ టూలో తనుజానే చెయ్యాలని వాళ్ళకు కూడా ఉంది, అందుకే ఆఫర్ పెట్టారు. ఒప్పుకుంటుందేమో అనుకున్నారు, కానీ ఒకటే అంది, నాకు ఆడియన్స్ పెట్టాలి, నన్ను తీసుకెళ్ళి ఫినాలేలో అట్లీస్ట్ సెకండ్ ఫైనలిస్ట్ కన్నా అట్లా పెడితే నాకు సాటిస్ఫాక్షను, నాకు ఇలా అయితే నాకు నచ్చదు, నచ్చలేదు అని. ఓకే, ఇది క్లియర్. అంటే తప్పో ఒప్పో, రైటో రాంగో, ఒక ఒక పాయింట్ మీద కరెక్ట్గా ఉండాలంటున్నా. గెలిస్తే అసలు గందరగోళం చేసేసి పార్టీలు చేసినంత హడావిడి చేసేసి సంజన ఓడిపోతే అసలు అవి ఇవి విసిరేసి ఆవిడ ఫేసే మారిపోతుంది కంప్లీట్గా, ఇలా మారిపోతే టర్న్ అయిపోతుంది. చంద్రముఖి అని లాస్ట్ టైం పెట్టారు, అది నిజమే, అది కరెక్టే. ఇప్పుడు అనవసరంగా భరణి సుమన్ తోటి చెప్పి పాయింట్స్ ఇచ్చాడు. ఇప్పుడు అవి ఇచ్చినా కూడా సాటిస్ఫాక్షన్ లేకుండా భరణి పాయింట్స్ కూడా సిగ్గు లేకుండా అడుగుతుంది సంజన. ఏం చెప్పాలి ఇంకా? అసలు ఎలా వెళ్ళింది? టాప్ ఫైవ్కి వచ్చింది, టాప్ ఫైవ్కి వెళ్ళిపోయింది. సంజన ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకోండి అది ఇదని చెప్తున్నారు చాలామంది. ఎలా వెళ్తుంది అసలు? కనీసం భరణి లోపలికి వచ్చిన తర్వాత భరణి సంజన విషయంలో లేదా భరణి డెమాన్ విషయంలో చెప్పాలి అని అంటే ఎవరు ఏంటి కరెక్ట్గా మనం డెసిషన్ తీసుకోగలం. అంతేగాని ఏది చేసినా చేయకపోయినా కూడా సూపర్ సూపర్ అని సుమన్ని కూడా లాక్కొచ్చారు ఇన్ని వారాల పాటు. ఏమన్నా డిజర్వ్ క్యాండిడేటా? అసలు ఏం కాదు కదా. సుమన్కున్న ఫ్యాన్ ఫాలోయింగ్ తప్ప కరెక్ట్గా ఏమన్నా ఆడాడా లేకపోతే ఇంకోటి ఏదన్నా చేశాడా? నాకు అర్థం కాక. అంటే గేమ్ పరంగా మాట్లాడండి, యాజ్ it ఈస్గా మాట్లాడండి, నిజాలు నిర్భయంగా మాట్లాడండి. ఒకళ్ళ ఫ్యాన్ బేస్ ఒకళ్ళ మైండ్లో పెట్టుకుని మాట్లాడకండి. ఇదే ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక సినిమాకి మనం ఒక ఒక భయంకర ఒక సూపర్ డూపర్ ఫ్యాన్స్ అయ్యి ఉండొచ్చు, భయంకరమైన ఫ్యాన్స్ అయ్యి ఉండొచ్చు ఒక హీరోకి. అలా అని ఇంకో సినిమా రిలీజ్ అయింది అనుకోండి, ఇంకో హీరో ఉన్నాడు అనుకోండి, అదే బాగాలేదబ్బా ఆ సినిమా అని అంటామా లేకపోతే ఆ సినిమా కూడా ఎంజాయ్ చేస్తామా? అది ఈ ప్రతిదానికి ఆ వాళ్ళనే మైండ్లో పెట్టుకుని వేరే సినిమాలు చూడం కదా. సినిమా సినిమా పరంగా చూడాలి. అది అది ఆ హీరో కూడా బాగా చేస్తే బాగా చేశాడు అనాలి. మన అభిమానం వేరు, బాగుంది బాగోలేకపోవడం అని చెప్పడం వేరు. ఇది కూడా అంతే. మనం అభిమానం హౌస్లో ఒకళ్ళ మీద ఉండొచ్చు కాదనట్లా, కానీ ఇక్కడ ఏమవుతుంది, అభిమానం వల్ల ఓట్లు రాంగ్ ఓట్స్ వెళ్ళిపోతున్నాయి.
ఇంకా రివ్యూవర్స్ కూడా చాలామందిని నేను చూశాను బయాస్డ్గా ఉంటున్నారు. చాలామంది సంజన అంటే ఆహా సంజన వెళ్ళిపోయింది, ఆహా టాప్ ఫైవ్కి వెళ్ళిపోయింది, ఇక సంజన వెళ్ళిపోయినట్టే, ఫ్యాన్స్ ఊపిరి తీసుకోండి, లేకపోతే ఇంకోటి చేయండి ఇంకోటి చేయండి. బాగా ఆడితే నేను కూడా చెప్పేవాడిని బాగా ఆడింది అని. ఎందుకు అసలు ఇది చేయటం అనేది నాకైతే అర్థం కాలే. ఇక ఎలిమినేషన్ పాయింట్లోకి వచ్చేద్దాం మనం. ఇక్కడ చూడండి, మళ్ళీ పాయింట్స్ కావాలని నాకు భరణి ఇస్తే నేను సెట్ అయిపోతాను అని ఎందుకు ఇవ్వాలి, ఇదే రాశాను దీని లోపల. నోరారా. ఇక భరణి గారి గురించి మాట్లాడుకుందాం. భరణి తనూజ ర్యాండమ్గా వెళ్ళిపోతున్నాను పాయింట్స్ వైజ్, ఎందుకంటే చాలా చిరాకు పుడుతుంది. ఎందుకంటే ఇవాళ డబుల్ ఎలిమినేషన్ అని పక్కాగా తెలిసి తెలుస్తోంది మనకి ఇవాళ రేపు. దానిలో రైట్ పర్సన్స్ వెళ్ళిపోయి రాంగ్ పర్సన్స్ లోపల ఉంటే దీనికి కరెక్ట్గా చెప్తున్నా కదా ఫ్యాన్సే కారణం. గుడ్డి కళ్ళు మూసుకుపోయి గుడ్డితనంగా ఓట్లేసిన ఫ్యాన్స్ మాత్రమే కారణం. అక్కడ ఆడే గేము పర్ఫెక్ట్గా ఆడే వాళ్ళని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేస్తే రాంగ్ కంటెస్టెంట్లని టాప్ ఫైవ్లో చేస్తున్నారు. ఇది మాత్రం అబ్సల్యూట్లీ రాంగ్. ఒకళ్ళని మైండ్లో పెట్టుకొని చేయటం అనేది. ఇక భరణి చేసిన పని ఏంటి చెప్తాను నేను. శుభ్రంగా డేంజర్ జోన్లో ఉన్నానని తెలిసి సుమన్ పాయింట్స్ ఇస్తే హ్యాపీగా తీసుకోకుండా త్యాగం చేయటం ఏంటి, సంజనాకి సంజనాకి ఇచ్చేసేయి నువ్వు అని చెప్పి సుమన్ చెప్పడం ఏంటి? అసలు ఎక్కడ టాప్లో ఉండేవాడు కదా. ఇదే ఈ ఈ సన్నాసి గేమ్స్ వల్ల ఈ ఉన్నట్టుండి ఇలా టర్న్ తీసుకోవడం వల్ల పోతుంది. డెమాన్ పవన్ చూడండి, నామినేట్ చేసేటప్పుడు నమ్మలేం అసలు. ఒక్కోసారి ఇమాన్యువల్ చేస్తాడు, సంజనాన్ని చేస్తాడు, తనుజాన్ని చేస్తాడు. ఉన్నట్టుండి మొన్నటిదాకా రీతుతోటే ఉన్నాడు కంప్లీట్గా. ఇప్పుడు జనాల్లో కలుస్తున్నాడు. ఇప్పుడు ఒరిజినల్ పవర్ని ఆహా ఇది కదా ఒరిజినల్ పవను అని అనిపిస్తుంది ఇప్పుడు. లేకపోతే బొప్పాయికాయలో లేకపోతే ఆరెంజెస్ పపాయానో తోలు తీసుకుంటూ కోసుకుంటూ కూర్చునేవాడు, లేకపోతే రీతుతోటి సోఫాలో కూర్చునేవాడు. డెమాన్ పవన్ గేము ఇప్పుడు ఈ మూడు నాలుగు రోజుల నుండి వన్ వీక్ నుండి బాగుంది తప్ప అప్పుడు వేస్ట్. నోరారా నానా నానా అని పిలిస్తే నేను బయట ఒకలాగా లోపల ఒకలాగా ఉండలేను, ఉండకు. అక్కడ మిగతా వాళ్ళు ఎలా ఆడుతున్నారు భరణి గారు, మిగతా వాళ్ళు గేమ్ పరంగా వచ్చినప్పుడు నాన్న లేదు ఏం లేదు. భరణి గారు నేను మిమ్మల్ని తీసేస్తాను, టాప్ ఫైవ్లో ఉండాలని తీసుకుందాం అనుకుంటున్నాను, నేను ఇమాన్యుయల్ని తీయను, ఇమాన్యుయల్ నాకు సపోర్ట్ చేశాడని నిష్కర్షగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది తనూజ. అలాంటప్పుడు మీకు దేనికి మీకు దేనికి వెళ్ళి పాయింట్స్ ఇవ్వటం అని ఏం ప్రూవ్ చేద్దాం అనుకున్నారు ఆడియన్స్కి? చూసావా అని చెప్పి సెంటిమెంట్ అక్కడ ప్లకార్డు ప్లే కార్డు ప్లే చేద్దాం, మ్యూజిక్ ప్లే చేద్దాం అనుకున్నారా? కుయ్యో అని చెప్పి ఒక ప్రోమో పడుతుంది, తర్వాత ఆడియన్స్ వెళ్ళి గోట్లు గుద్దుతారని. నిజమే, అది కొంతమందికి అర్థమవుతుంది మీరు చేసిన త్యాగం అనేది. సి బూడిదలో పోసిన పన్నీరు అంటారు, బూడిదలో పోసిన పన్నీరు అనేది ఎలా వేస్ట్ అవుద్దో మీ త్యాగం కూడా అలాగే వేస్ట్ అయింది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు, ఉండదు. ఇక కీ టు సక్సెస్లో పూల్లో కీసు టేబుల్, ఇక్కడ మాత్రం సంజనాకి అన్యాయం జరిగింది. ఆవిడ కూడా టై అయి ఉంటే వాళ్ళిద్దరి మధ్యలో మళ్ళీ పెట్టేవాళ్ళేమో గేమ్. ఇది మాత్రం ఇది కూడా చెప్తున్నా క్లియర్గా, సంజనాని ఇంతసేపు అన్నది నేనే, సంజనాకి అన్యాయం జరిగింది ఆ విషయంలో మాత్రం చెప్పేది కూడా నేనే.
ఇక బెలూన్ టాస్క్లో తనూజ ఫౌల్ గేము, ఇట్లా ఇక్కడ ఇక్కడ పట్టుకొని ఇలా తోసింది, ఇక్కడ తగిలింది హ్యాండ్కి. అది కళ్యాణ్ చూశాడు, ఏం పర్వాలేదన్నాడు. డెమాన్ కూడా ఏం పర్లేదని తోసేయి తనూజ కదా తోసేయి లోపలికి, ఆ గేమ్ టాస్క్ విన్ చేసే అన్నట్టుగా ఉంది వ్యవహారం. సో ఇక ఈరోజు ఎలిమినేషన్లో సుమన్ లీస్ట్లో ఉన్నాడు. దీనికి ఏదో పెద్ద సాగదీసి లేకపోతే సస్పెన్స్ థ్రిల్లర్, ఇది ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ సినిమా లాగా నేనేమి ల్యాగులు ఈ చేసి చెప్పట్ల మిగతా వాళ్ళలాగా. Suman is going to be eliminated. ఇక సెకండ్ ప్రిడిక్షన్ మాత్రం నేను ఈరోజు లైవ్లో మాట్లాడదలుచుకున్నా. బిట్వీన్ ఫోర్ అండ్ ఫైవ్ ఉంటుంది మన లైవ్, వచ్చేయండి అక్కడ మాట్లాడుకుందాం. ఈరోజు మేబీ మనం నెక్స్ట్ వీక్ లైవ్ లోపల మనం మాట్లాడుకుందామా? ఓకే చూద్దాము. ఈ లైవ్లో మాత్రం మీకున్న డౌట్స్ అన్నీ ఆ వన్ అవర్ లోపల అన్నీ మాట్లాడేద్దాం. కావాలంటే నిజం నిష్కర్షగా, నిర్ద్వందంగా, నిజాయితీగా మాట్లాడదాం. అందరు ఫ్యాన్స్ are welcome, A fans ఉన్నా సరే. ఇక్కడ సెకండ్ ఎలిమినేషన్ డబుల్ ఎలిమినేషన్లో భరణి ఎలిమినేట్ అయిపోయాడని కొన్ని ఛానల్స్ అధికారికంగా ప్రకటించేస్తున్నాయి. కానీ నాకు తెలిసినంత వరకు భరణి ఎలిమినేట్ కాడు. అయితే గీతే డెమాన్ పవన్ ఎలిమినేట్ అవుతాడు, లేదా షాకింగ్ ఉంటే సంజన అవుతుంది. ఎందుకు అనంటే ఇదే రివ్యూవర్స్ చాలామంది శ్రీజ విషయంలో తప్పు చెప్పారు, అంతకుముందు భరణి విషయంలో తప్పు చెప్పారు, నిన్న మిడ్ వీక్ ఎలిమినేషన్ సుమన్ వెళ్ళిపోతాడని తప్పు చెప్పారు, దివ్య ఉంటుంది, సంజన వెళ్ళిపోతుంది, ఇద్దరు వచ్చినప్పుడు ఆన్ బోర్డు క్లైమాక్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఒక టూ వీక్స్ బ్యాక్ ఇదే చెప్పారు. కానీ అవేం జరగలేదు. ఆఖరికి రీతు కూడా ఉంటుందని ఇదే రివ్యూయర్స్ ఇదే నోటితో చెప్పారు. మనం మాత్రమే నైంటీ నైన్ పర్సెంట్ కొంచెం నిజానికి దగ్గరగా ఉంటున్నాం. ఎందుకు చెప్పనా, నిజానికి దగ్గరగా ఎప్పుడు ఉంటామంటే నిజాయితీకి దగ్గరగా ఉన్నప్పుడు మాత్రమే. సో ఇది మ్యాటరు. ఇంకా మీ టైము మీ డేటా వేస్ట్ చేయను. This is Pavan signing off. Four o'clock ఈరోజు కలుద్దాం compulsory. As many as people వచ్చేసేయండి. జై హింద్. This is Pavan signing off.